అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలుసానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదన్. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదన్. తండ్రి దేవా, ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీ ఉంటే నాకు చాలు. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదానంలో వెళ్ళిపోతామండి. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండు మూడు వచనం చదువుకుందామండి. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవు దీర్ఘాయుష్మంతుడవు అగుదువు. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇది ప్రభు మీరే దర్శించి కాపాడండి ప్రభా. ఈ వాక్యం అని ప్రభా మీ వాక్యానికి లోబట్టుకు సహాయం చేయండి ప్రభా. మీరు కాపాడండి తండ్రి, దీవించండి ప్రభా. ఎవరైతే ప్రభా మరి జ్ఞాపకం చేసుకుని ప్రభా ప్రతి ఒక్కరు తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరికి ఈ వాక్యం ప్రభా అందజేయడానికి మీరు సహాయం చేయండి, దీవించండి. ఈ వాక్యం వాళ్ళ జీవితాలు ప్రభా ఉపయోగపడి వాళ్ళ జీవితాలు ప్రభా ఇప్పటికైనా సరే మారటకు మీరు సహాయం దయచేయమని, దీవించమని, మీరు చెప్పుటకు మీరు సహాయం దయచేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన అతి శ్రేష్టమైన నామంలోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
చూడండి, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయండి. ఆ రెండు మాటలు తెలియజేస్తాను. ఒకటి ఏంటంటే, మనకి మేలు కలగడానికి మనం ఏం చేయాలండి? మనకి మేలు కలగాలంటే, మనం సంపూర్ణమైన మనకి మేలు కలగాలంటే మనం ఏం చేయాలండి? మనం దీర్ఘాయుష్మంతుడిగా మనం అవ్వాలంటే మనం ఏం చేయాలి? మన తల్లిదండ్రులను మనం ఏం చేయాలండి? సన్మానించాలి. ఏంటి మనం ఏం చేయాలండి? మనం ఏం చేయక్కర్లేదు. తల్లిదండ్రులు మనం ఏం చేయాలి? దేవుడు మనకి ఇచ్చిన వరాన్ని మనం ఏం చేసుకోవాలి? తల్లిదండ్రులు మనం సన్మానించాలి. ఎవరైతే తల్లిదండ్రులు సన్మానిస్తారో, ఎవరైతే తల్లిదండ్రులు చెప్పింది వింటారో అలాంటి వారండి వాళ్ళు ఎలాగుంటారండి? దేవుని దయలో వాళ్ళు ఎదుగుతారు. మన తల్లిదండ్రులు మాటలండి చూడండి. ఒకటో మాట ఏంటంటే, ఎవరైతే తల్లిదండ్రులను ఎవరి తల్లిదండ్రులను సన్మానిస్తారో వాళ్ళ వాళ్ళు ఒకటో మాట ఏంటంటే, ఎవరైతే తల్లిదండ్రులను సన్మానించాలి, ఇది ఒకటో మాట. రెండో మాట చూడండి. రెండో మాట ఏంటండి, నీ తల్లిదండ్రుల కన్నా ముందు మనం ఎవరు సన్మానించాలండి? ప్రభు అయిన యేసుక్రీస్తు సన్మానించాలి. ఎందుకంటే నీకు ఆ తల్లిదండ్రులు ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చూడండి, మనం ఒకటో మాట వెళ్ళిపోదామండి. చూడండి, ఒకటో మాట ఏంటండి, మనము మన తల్లిదండ్రులు మనం జ్ఞాపకం మన తల్లిదండ్రులు మనం సన్మానించాలి. నీకు నీ తల్లిదండ్రులను నీవు కనుక నీవు నీ తల్లిదండ్రులు మనం సన్మానిస్తే మనకి ఏమైందండి? మనం దీర్ఘాయుష్మంతుడిగా మనం అవుతాం. ఏంటండి అంటే మనం ఈ భూమి మీద ఎలా ఉంటామండి? దీర్ఘాయుష్మంతుడిగా మనము ఉంటాము. చూడండి, ఇక్కడ రెండు రెండు వస్తాయి మనకి. ఒకటి, మనం ఎలా ఉంటామండి? మనకి మేలు కలగాలంటే మనం ఎవరిని చూసుకోవాలి? తల్లిదండ్రులు సన్మానించాలి. ఏంటండి, నీ మేలు కలగాలంటే నువ్వు ఎవరిని చేయాలి? తల్లిదండ్రులను సన్మానించాలి. తల్లిదండ్రులు సన్మానిస్తున్నావా? తల్లిదండ్రుల మాటలకు లోపడుతున్నా? తల్లిదండ్రుల మాటకు నువ్వు మనం ఏం చేస్తాం? తల్లిదండ్రుల మాటకు మనం ఎదురు సమాధానం చెప్తున్నాం. ఏంటండి, తల్లిదండ్రుల మాటలకు మనం ఏం చేస్తున్నామండి? ఎదురు సమాధానం చెప్తున్నాము. చూడండి, ఎవరైతే తల్లిదండ్రులు లోపడతారో, ఎవరి తల్లిదండ్రులకు తల్లిదండ్రులు తల్లిదండ్రులు చెప్పిన మాట వింటారో అలాంటి వారండి వారు దీర్ఘాయుష్మంతులుగా అవుతారు. రెండు తల్లిదండ్రులు ఎవరు సన్మానిస్తారో వారు ఎవరండి? వారు ఒకటి మేలు, వాళ్ళకి మేలు కలిగిద్ది. రెండు, వాళ్ళు ఈ భూమి మీద ఎలాగుంటారు? దీర్ఘాయుష్మంతుడిగా వాళ్ళు మారుతారు. ఇది ఒకటో మాట అండి. మనం రెండో మాట వెళ్ళిపోదామండి. చూడండి, రెండో మాట ఏంటండి, నీ ఊడి తల్లిదండ్రుల కన్నా ముందు ఎవరు చేయాలండి? ప్రభు అయిన యేసు వారు సన్మానించాలి. ఏంటండి, నీవేంటంటే ఫస్ట్ నువ్వు ఎవరు కాపాడు, నిన్ను కాపాడుకోవాలి. కానీ ఏంటండి ఇక్కడ మా ఏంటంటే, నువ్వు నిన్ను కాపాడుకో, నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకుని నువ్వేం చేయాలంటే దేవుడు సన్మానించాలి. నీ కుటుంబం బావాలంటే, నీ కుటుంబం ప్రతి ఒక్కరు బావాలంటే ఫస్ట్ తల్లిదండ్రులు బావాలంటే నీ తల్లిదండ్రులు నీకు మేలు కలిగేలా చేయాలని మనం ఏం చేయాలి? ఫస్ట్ మనం దేవుణ్ణి దేవుని మనం దేవుళ్ళ ఉండాలి. ఏంటంటే ఫస్ట్ మనం ఏం చేయాలండి? మనం ఫస్ట్ తండ్రిని ఎదుర్కో. మనం ఫస్ట్ ఏం చేయాలండి? తండ్రి దగ్గర మనం ఎదగాలండి. రెండు ఏంటండి, నీ దీర్ఘాయుష్మంతుడికి ఎలా మనం ఏం చేయాలి? తల్లిదండ్రులను సన్మానించాలి. ఆ తల్లిదండ్రులు మనకి ఎలా వచ్చారు? దేవుని దయ వల్ల మనకి అది అది మనకి ఇచ్చిన ఒక వరం. చూడండి, తల్లిదండ్రులను సన్మానించాలి. ఏం చేయాలి మనం? అంతకన్నా మనం ఏం చేయాలి? దేవుడిని ప్రభు అయిన యేసు మనం ఏం చేయాలండి? నీ తల్లిదండ్రులను వెతుక్కోవాలి. తల్లిదండ్రులు నువ్వు నీ కుటుంబాన్ని తల్లిదండ్రులు కాపాడాలి. ఫస్ట్ నువ్వేం చేయాలి? దేవుడి దగ్గర దేవుని దగ్గర నువ్వు వెతకాలి. దేవుని దగ్గర వెతికితే కానీ నువ్వు ఎలా ఉంటామండి? దేవుని మార్గం నడుస్తే ఎలా ఉంటావు? నీ తల్లిదండ్రులు మరి చెప్తున్నా వింటావు. నీ తల్లిదండ్రులు ఏం చేయమంటే వేరే చేస్తామండి. ఇప్పుడు చెప్పండి, మన తల్లిదండ్రులు మన తల్లి లోబడుతున్నామా లేకపోతే దేవునికి లోబడుతున్నామా? మన ఇద్దరికి లోబడాలండి. మనకి ఇద్దరు వాళ్ళు ఎవరండి? ఫస్ట్ మనకి దేవుడు ఉన్న తర్వాత ఎవరండి? ఫస్ట్ మనకి దేవుడు, తర్వాత మన తల్లిదండ్రులు. నీ తల్లిదండ్రులు సంబంధించి నీకు ఏం కలిగిద్ది? మేలు కలిగిద్ది. నీకు ఆ మేలు రావాలి, నువ్వేం చేయాలి? తల్లిదండ్రులను సమాధి తల్లిదండ్రులు ఏం చేయాలండి? సన్మానించాలి. అదే నీ తల్లిదండ్రులను దేవుడు ఏం చేశాడండి? నీవు కూడా తల్లి తల్లిదండ్రులు చెప్పిన మా అంటే దేవుడు వాడిని ఏం చేశాడు? నీ కుటుంబాన్ని నిన్ను ఏం చేశాడండి? ఆయన దగ్గర ఉంచుకుంటాడు. చూడండి, ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు స్తుతులు స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఇది ప్రభు మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభు. ప్రభు ప్రతి ఒక్కరు ప్రభు మీరే పేరు దర్శనం కాపాడండి. ప్రతి ఒక్కరు ప్రభు మీ దగ్గర ముందు సాపండి సహాయం చేయండి ప్రభువా. ఇది ప్రభు మీరు మీరే జ్ఞాపకం చేసి సహాయం చేయండి. మరి బయట ప్రభావ వాతావరణం బాగాలేదు ప్రభావ. ప్రభు చాలా మంది ప్రభావ ఆరోగ్య పాలవుతున్నారు ప్రభావ. మరి మీరే వారిని బలపరిచిన సహాయం చేయండి. ప్రతి ఒక్కరు ప్రభావ ఆరోగ్యం బాగోట్లేదు ప్రభావ, మీరే కాపాడండి. వారి మంచి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభావ. మరి బయట పరిస్థితి ఏం బాగాలేదు ప్రభావ, మీరే జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు ప్రభావ బేరే మీ దర్శనం కాపాడండి. మీ వాక్యం వాళ్ళు నింపండి ప్రభావ. అలాగే ప్రభావ ఆరోగ్య పాల్గొండ ప్రభావ, వారిని మీరు దీవించండి ప్రభావ. ఆరోగ్య ఆరోగ్యంగా ఉండకు మీరు సహాయం చేయండి, దీవించండి. బయట ప్రభావ వాతావరణం ఏం బాగాలేదు ప్రభావ, మీరు జ్ఞాపకం చేయండి, సహాయం చేయండి. వాతావరణం ప్రభావ మీ మీద తెచ్చుకున్న ప్రభావ ప్రతి ఒక్కరిని ప్రభావ ఎవరైతే ఆరోగ్య పాలుగా ఉన్న ప్రభావ వారు వారి ప్రభావ మీరే ఆరోగ్యంగా మార్చమని సహాయం తెచ్చమని, వారికి మీరే తోడుకోండమని సహాయం తెచ్చమని, ప్రయత్న ప్రతి పని ప్రభావ మరి బయట ఏ- ఎటువంటి పరిస్థితి బాగాలేదు ప్రభావ, మీరు సహాయం చేయండి ప్రభావ. అందరూ ఆరోగ్య పాలుగా ఉన్నారు ప్రభావ. చా- ప్రభావ చాలా మంది ప్రభావ మీరే వీటికి సహాయం చేయండి ప్రభావ. మీరే కృప చూపించి సహాయం చేయండి. ప్రతి ఒక్కరి ప్రభావ మీరు లేవనెత్తి సహాయం తెచ్చమని దీవించమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.